హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసరికి ఈ బ్లౌజ్ కలెక్షన్ అంతా నేను స్టిచ్ చేసుకున్నానండి. ఓన్గా మగ్గం వర్క్ అయితే చేసేసుకున్నాను. అవన్నీ కూడా మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. మీకు ఈ వీటిలో ఏ బ్లౌజ్ నచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇది వచ్చేసి నా ఫస్ట్ మగ్గం వర్క్ నేర్చుకున్న తర్వాత ఫస్ట్ చేసిన బ్లౌజ్ అండి ఇది. ప్రాక్టీస్గా ఒక బ్లౌజ్ అయితే చేపిస్తారు కదా, మనకి ప్రింట్ వేయించి ఇస్తానన్నారు. నేనైతే నా మెజర్మెంట్స్ అవి నాకు బాగా తెలుసు కదండి, నేనే మెజర్ చేసి మెజర్మెంట్స్ అవి పెట్టేసుకుని డ్రా చేసేసుకుని ఇలా సింపుల్గా కుందన్స్ అవి అటాచ్ చేసేసి పానీ వర్క్ అండి, మిడిల్లో వచ్చిందంతా కూడా గ్రీన్ కలర్ది పానీ వర్క్తో చేశాను. ఈ వర్క్లో చాలా కుట్లు కవర్ అయ్యేలాగా చేసుకున్నానండి. ఆల్ ఓవర్ మొత్తం నాకు ట్వంటీ వన్ స్టిచ్చెస్ అయితే నేర్పించారు అక్క మా ఇంటి దగ్గరే. ఇలా ట్వంటీ వన్ స్టిచ్చెస్ మెయిన్ మనం నేర్చుకుంటే చాలండి. నేను ఎన్ని బ్లౌజ్ డిజైన్స్ డిజైన్ చేసుకున్నానో చూసేసేయండి. మనం ఎక్కువ ఒక ఫార్టీ ఫిఫ్టీ స్టిచ్చెస్ అలా నేర్చుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మెయిన్ స్టిచ్చెస్ ఉంటాయి, అవి నేర్చుకుంటే చాలు. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో ఒక్కటి నేర్చుకుని మనం బ్లౌజ్ పీస్ మీద డ్రా చేసి స్టిచ్ చేయగలిగితే సరిపోతుంది. ఫస్ట్ బ్లౌజే నాకు చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఇలా స్టిచ్ చేసుకుని అక్క దగ్గరికి వేసుకుని వెళ్ళి చూపిస్తే అక్క చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇలా ఒక అను నేర్చుకోవాలి అని అనుకుంటే వెంటనే మనం దాని మీద దృష్టి పెట్టి నేర్చుకుంటే కనుక డెఫినెట్గా వచ్చేస్తుందండి. వాళ్ళు చెప్పిన తర్వాత ఇంటికి వచ్చేసి పక్కన పడేస్తే అవ్వదు, ప్రాక్టీస్ మే చేస్తేనే బాగా వస్తుంది. ఇది వచ్చేసి నాది సెకండ్ బ్లౌజ్ అండి, ఉప్పాడ పట్టు చీర మీదది. అప్పుడు నాకు ఐడియా లేదు, ఆ శారీలో వచ్చిన బ్లౌజ్కి నేనైతే ఇలా స్టిచ్ చేసుకున్నాను. యాక్చువల్గా పట్టు శారీస్కి ఎప్పుడైనా సరే విడిగా పట్టు ముక్క తీసుకుని ఇలా వర్క్ చేసుకున్నట్లయితే స్టాండర్డ్గా ఉంటుందండి. ఈ పట్టు అనేసరికి కొన్ని రోజులకి పిగిలిపోయినట్టు పాడైపోతుంది అనమాట. వాటికి ఎక్కువ హెవీ వర్క్స్ చేయించుకోవడం కూడా అనవసరమే. ఇక్కడ నేను ఓన్గా చేసుకున్నాను కాబట్టి సరిపోయింది. మామూలుగా అయితే పిగిలిపోయినట్టు అయిపోతుందండి. ఇది వచ్చేసరికి చూడండి, మొత్తం అరవంకి మోడల్లో స్టిచ్ చేసుకున్నాను. అప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయండి. ఇలా హ్యాండ్స్ అవి కూడా ఫుల్ చెక్స్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ వచ్చేసి స్టోన్స్ ఇలా అరవంకి మోడల్లో అయితే ఇచ్చేసాను. చాలా బాగా నచ్చిందండి అందరికీ కూడా, భలే నచ్చింది, బాగా చేసుకుంటున్నావు అని చెప్పేసి అనేవారు. ఇలా చేస్తూ చేస్తూ ఉంటే చేయి తిరుగుతూ అలాగా మనం ఎన్నైనా చేసేయగలుగుతాము. అంత మరీ పిల్లలతో ఫాస్ట్గా అవ్వదు కానండి, ఒక టూ వన్ వీక్ నుంచి టూ వీక్స్ మిడిల్లో ఆడుతూ పాడుతూ జాయిగా చేసేసుకోవచ్చు అనమాట. తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. మెటీరియల్ అంతా ఒకేసారి హోల్సేల్ షాపులకు వెళ్ళి తెచ్చేసుకున్నట్లయితే మనకి తక్కువ బడ్జెట్లో హెవీ వర్క్ అయితే ఇలా రెడీ అయిపోతాయి. చూడటానికి చాలా బాగుంటాయండి. ఇదిగోండి, బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది, హ్యాండ్స్ ఇలా వచ్చాయి. ఫ్రంట్ కూడా ఒక పింద అయితే వేసేసాను, మామిడి పింద. ఇది వచ్చేసి నా థర్డ్ బ్లౌజ్ అండి. ఇవన్నీ నా బ్లౌజెసే. ఇక బయటికి కూడా చాలా చేశాను, అవైతే పిక్స్ మిస్ అయిపోయినాయండి. నేనైతే చాలా చేశాను బయటికి వర్క్స్ అయితే చాలా చేయి బాగా తిరిగింది. ఇంట్రెస్ట్ కూడా ఉంటుందండి, ఇంట్రెస్ట్ని బట్టి కూడా ఉంటుంది. బాగా ఇంట్రెస్ట్ అండి చిన్నప్పటి నుంచి కూడా ఇలా స్టిచ్చెస్ అవి కూడా. దానివల్ల నాకు ఈజీగా అర్థమై నేర్చుకోగలిగాను. ఇది వచ్చేసి పాట్ షేప్లో తీసుకున్నానండి. పాట్ షేప్లో వచ్చేలాగా హెవీగా చేసుకున్నాను. ఇది కంచి పట్టు చీర మీదకి మా వారు తీసుకున్నారండి. దానికోసం నేను ఇలా విడిగా తీసుకున్నాను బ్లౌజ్ అనేది. పట్టు ముక్క విడిగా తీసేసుకుని ఇలా వర్క్ చేసుకున్నాను. ఏ శారీస్కైనా ఇది పేరప్ చేయొచ్చండి, ఒక్క శారీకే అన్నట్టు కాకుండా ఏ శారీస్కైనా ఇలా పేర్ చేసుకోవచ్చు, కలర్ సూట్ అయ్యేలా చూసుకుంటే. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇలా మల్టీ కలరు కుందన్స్ యూజ్ చేశాను. అలానే లక్ష్మీదేవి రూపులు ఇలా డ్రాప్ షేప్ కుందన్స్ కూడా గోల్డ్ కలర్ యూజ్ చేశానండి. దానివల్ల ఈ వర్క్ అనేది చాలా బాగా హైలైట్ అయింది. ఈ కుందన్స్ మల్టీ కలర్ కుందన్స్ యూజ్ చేశానండి, దానివల్ల భలే ఉన్నదనమాట. నైట్ టైం అది షైనింగ్గా చాలా బాగుంది. ఇక్కడ డ్రాప్ షేప్ కుందన్స్ చూడండి, పెద్ద పెద్దవి తీసుకున్నాను. అవి విడిగా తీసుకున్నానండి. పీస్ వచ్చి వన్ రూపీ అలా పడింది. మనం హోల్సేల్ షాప్కి వెళ్తే మనకి బాగా తక్కువగా వస్తాయండి. ఇలా మెటీరియల్ అంతా కూడా షుగర్ బీడ్స్, ఇలా జర్దోసీస్ అన్నీ కూడా మనం హోల్సేల్ షాప్లో తీసుకుంటే చాలా తక్కువగా పడుతుంది కాస్ట్ అనేది. విడిగా ఎప్పుడు తీసుకోకూడదండి, కొంచెం హెవీగానే ఒక ఫిఫ్టీ రూపీస్ అలా కొంచెం హెవీగా తీసేసుకుంటూ ఉంటే మనకి ఒకేసారి అన్ని మెటీరియల్ కొంచెం కొంచెం తెచ్చుకుంటే సరిపోతుంది. మనం విడిగా అడిగామంటే కనుక కాస్ట్ అయితే చాలా అయిపోతుంది. ఇలా హ్యాండ్ వచ్చేసరికి కూడా కట్ వర్క్ ఇచ్చేసానండి. కట్ వర్క్లో కూడా ఇలా మల్టీ కలర్ డ్రాప్ షేప్స్ కుందన్సును, అలానే జరీ థ్రెడ్ అండి. మొత్తం అంతా కూడా జరీ థ్రెడ్ యూజ్ చేశాను. గ్రీన్ కలర్ మ్యాచ్ అయ్యేలాగా కొంచెం ఒక లైన్ గ్రీన్ తక్కువగానే ఎక్కువ గోల్డ్ కాంబినేషన్లోనే ఎక్కువ చేసుకున్నానండి ఇది. ఇలా జర్దోజీస్ అవన్నీ కూడా మనం సిల్వర్ కాంబినేషన్లో అలా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ అయితే మనకు దొరుకుతుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ వచ్చేసి నేను శారీలో చూసి యాజ్ టీజ్ అందులోకి సూట్ అయ్యేలాగా డ్రా చేస్తానండి. మామూలు పెన్సిల్తో డ్రా చేసి వేసిందే. నెక్స్ట్ ఈ బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కండి. మిర్రర్లో చూపిస్తుంది, డబుల్ షేడు ఆరెంజ్ ఎల్లో కాంబినేషన్లో ఉంటుంది. దానిలో మొత్తం డిజైన్లో ఈ blue, red, yellow, orange colour combinations అయితే ఉన్నాయి. దాంట్లో ఏ కలర్ ఈ బ్లౌజ్ వచ్చేసి వీటిలో యూజ్ చేసిన ఏ కలర్ శారీతో అయినా పేరప్ చేసేలాగా ఇలా మిర్రర్ వర్క్ అయితే చేసుకున్నానండి. ఇది కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. మామూలుగా మనం కుట్టే బ్లౌజెస్ కన్నా ఇలా వర్క్ చేసుకుని కరెక్ట్గా మెజర్మెంట్ అవి పెడతాం కదండి, దానివల్ల ఏంటో తెలియదు కానీ చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. అలాగా బాడీకి చాలా నీట్గా ఉంటుంది. ఇలా హ్యాండ్కి కూడా మిర్రర్ వర్క్ ఇచ్చేసి మెయిన్ మే పెద్ద మిర్రర్ వచ్చేసి ఇలా మనకి షోల్డర్ మీద ఉండేలాగా వేసేసాను. లుక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగా నచ్చేసింది ఇది కూడా. మోస్ట్ ఫేవరెట్ అండి ఇది, చాలా బాగా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. లుక్ కూడా వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి ఇది. ఇలా మొత్తం అన్ని మిర్రర్స్ వేసేసాను. ఫ్రంట్ కూడా అలా వచ్చేలాగా హ్యాండ్కి మొత్తం వేసి అక్కడక్కడ ఇలా బ్లూ గోల్డ్ కాంబినేషన్లో స్టోన్స్ అయితే అంటించేసాను. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా అది వెంటనే మీ వరకు వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజు మా చిన్న పాప ఫస్ట్ బర్త్డే బ్లౌజ్ అండి ఇది. చాలా ప్లాన్ చేశాను. మొత్తం మా ముగ్గురికి, దర్శుకి, షన్నుకి, నాకు ముగ్గురికి సేమ్ వర్క్ వచ్చేలాగా, సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చేలాగా నేను డిజైన్ అయితే చేసుకోవాలని ముందే ఫిక్స్ అయిపోయాను. సో శారీ తగ్గట్టుగా పిల్లలకు కూడా ఫ్రాక్కి ఆర్గంజా క్లాత్లో అయితే తీసేసుకుని శారీలో ఉన్న డిజైనే ఇక్కడ ఎలివేట్ అయ్యేలాగా ఇక్కడ లోటస్ అయితే వచ్చినాయండి ఎక్కువ శారీస్లో. దానివల్ల లోటస్ డిజైన్ సైడ్ వచ్చేసి ఇక్కడేమో బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ కింద ఇలా నాట్ అయ్యి వేసి చేసుకున్నాను. టైం అయితే చాలా పట్టిందండి, కానీ అవుట్పుట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. మీకు చూస్తుంటే మీకు అర్థమైపోయే ఉంటుంది. ఈ వర్క్ అయితే నాకైతే చాలా మోస్ట్ ఫేవరెట్ డిజైన్ అయిపోయింది. చూడండి ఇవన్నీ కూడా జర్దోజీస్, మన నాట్ వేసేటప్పుడు చూడండి ఒక్కొక్క ఫ్లవర్కి చాలా టైం పట్టింది, కానీ అవుట్పుట్ అయితే ఎక్సలెంట్ అండి. ఇలా డి డిజిటల్ ప్రింట్ లాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. మొత్తం అన్నీ కూడా సైడ్ హెవీగా వచ్చేటట్టుగా చేసుకున్నాను. ఇలా హ్యాండ్కి కూడా కట్ వర్క్ ఇచ్చేసాను. కట్ వర్క్ ఇచ్చేసి ఇలాగా బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ కింద పెట్టేశానండి. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. నేనేనా ఈ వర్క్ చేసింది అని అనిపించేలాగా అయితే వచ్చేసింది, కానీ చాలా టైం పట్టిందండి. మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక్కడ హ్యాండ్స్కి అక్కడక్కడ కుందన్స్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ ఫ్రంట్కి కూడా మనం ఇలా బ్యాక్కి సూట్ అయ్యేలాగా వేసేసానండి ఫ్లవర్స్ అవి కూడా. ఇలాగా వేసుకుంటే మాత్రం చాలా హెవీగా నీట్గా భలే వచ్చింది. ఫ్రంట్కి కూడా కట్ వర్క్ వచ్చేలాగా ఇచ్చేసాను. నార్మల్ బ్లౌజ్ లాగా కట్ చేసి స్టిచ్ అయితే చేసేసుకున్నానండి. ఈ బ్లౌజ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చేసి జస్ట్ హ్యాండ్తో డ్రా చేసిన డిజైన్ అండి. ప్రతిదీ కూడా నేను హ్యాండ్తో డ్రా చేసిన డిజైన్సే వేసుకునేదాన్ని. ఇది నా మ్యారేజ్ పట్టు శారీస్కి బ్లౌజ్ అయితే షార్ట్ అయిపోయింది. దానికి సూట్ అయ్యేలాగా ఇలా పట్టు బ్లౌజ్ తీసేసుకుని మొత్తం అంతా కూడా బీడ్స్ వర్క్ అయితే చేసుకున్నానండి. ఇటు వైటును గోల్డ్ కాంబినేషన్లో చేసుకున్నాను. అంటే ఏ శారీకైనా పేరప్ చేసుకునేలాగా చేసుకున్నాను అనమాట. ఆ శారీ అంతా కూడా బ్లూ కలరే ఉంటుంది. Blue and gold zari thread work అయితే ఉంటుంది. దాని గురించి నేను ఇలా అయితే వర్క్ చేసుకున్నానండి. ఇదంతా కూడా బీడ్స్ వర్కే. ఇది కూడా చాలా బాగా వచ్చింది, నీట్ ఫినిషింగ్ వచ్చింది. హ్యాండ్స్కి వాటికి కూడా రూప్ అయితే యూజ్ చేసేసానండి. అక్కడక్కడ ఇలా కుందన్స్ అయితే ఇచ్చాను. ప్లెయిన్గా వదిలేసే కన్నా ఇలా అక్కడక్కడగా కుందన్స్ అవి పెట్టుకుంటే లుక్ బాగుంటుందండి బ్లౌజ్ అయితే. ఇదిగోండి హ్యాండ్స్ అయితే ఇలాగా టెంపుల్ వర్క్ వచ్చే టెంపుల్ వర్క్ లాగా వచ్చేలాగా ఇచ్చేసాను. ఇదిగోండి ఇలా షార్ట్ లాంగ్ అలా పెట్టేసి రూపు అలానే స్టోన్స్ యూజ్ చేసి టెంపుల్ వర్క్ లాగా చేశాను. ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి లుక్. ఇలా చేతిలో వర్క్ ఉంటే మనం ఎన్నైనా డిజైన్ చేసేసుకోవచ్చండి. టైంపాస్లా ఉంటుంది మనకి. హ్యా బ్లౌజెస్ అవి కూడా నీట్గా ఉంటాయి. ఫ్రంట్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, షేపు ఫుల్ సర్కిల్ కింద అలా వచ్చింది, నీట్గా షేప్ బాగా వచ్చింది. సేమ్ బ్యాక్కి రిలేటెడ్గా కంటిన్యూ అయ్యేటట్టుగా స్టిచ్ చేస్తాను. ఇలా బ్లౌజ్ అయితే ఫినిషింగ్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టేశాను. దీనివల్ల మనం కొంచెం లావైనా సన్నమైనా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సైడ్ స్టిచ్చెస్ నీట్గా ఉంటుందండి ఫినిషింగ్, చూడటానికి వేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇలా ఇచ్చేసి మనం బ్యాక్ కూడా గోల్డ్ కలర్ గోట్ అయితే ఇచ్చేసాను. ప్లెయిన్గా లేకుండా బ్యాక్ కింద చూడండి గోట్ వేసేసాను గోల్డ్ కలర్. ఇదండి. ఇది వచ్చేసి మా పెద్ద పాపకి పట్టులో పరికిణి మీదకి బ్లౌజు దానికి చేశానండి. చాలా బాగా వచ్చింది. ఇది కూడా ఆలివ్ గ్రీన్లో పట్టు పరికిణి ఉంటుంది, దానికి కాంబినేషన్ గోల్డ్ ఇచ్చాడు. దానికోసం గోల్డ్ కలర్ క్లాత్ విడిగా తీసుకున్నానండి. అందులో వచ్చింది గ్రీన్ గోల్డ్ మిక్స్ అయిపోయినట్టు ఉంది, వర్క్ అంత ఎలివేట్ అవ్వదని చెప్పేసి విడిగా ప్లెయిన్ క్లాత్ అయితే తీసేసుకున్నాను. తీసుకుని ఆ పరికిణికి సూట్ అయ్యే కలర్స్ కుందన్స్ యూజ్ చేశాను. ఇలా అందులో వచ్చిన డిజైన్ అండి, ఇది మామిడి పిందెల డిజైన్ లాగా ఉంటుంది. అలా అని చిన్న పాప కదా, పెద్ద మిర్రర్స్ అయితే బాగోదని ఇలా చిన్న చిన్న మిర్రర్స్ తీసుకుని, ఈ పేపర్ మిర్రర్స్ ఏనండి ఇవి, ఒరిజినల్ కాదు. ఇవైతే లైట్ వెయిట్గా ఉంటుంది, కంఫర్ట్గా వియర్ చేయొచ్చు. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్. అలా చేస్తూ చేస్తూ ఉండంగా మనకి చేయి బాగా తిరిగి నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. టైం పట్టినా నీట్ ఫినిషింగ్ ఇచ్చుకుంటే మనకి లుక్ బాగుంటుంది చూడటానికి, బండ బండగా లేకుండా నాజూగ్గా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇలా మిడిల్లో కట్ వచ్చేలాగా పెట్టేశాను. మెయిన్ హ్యాండ్ హైలైట్ అయ్యేలాగా ఇక్కడ ఒక మామిడి పింద ఇచ్చేసాను. ఇలా మనం పిల్లలకు కూడా సింపుల్గా ఇలా డిజైన్ చేసేసుకోవచ్చు.
ఇలా వచ్చేసింది. మొత్తం చిన్న చిన్న పిందెలు వచ్చేటట్టు మనం డిజైన్ చేతులతో తిప్పేసుకోవడమేనండి. పెన్సిల్తో డ్రా చేసి తిప్పేశాను. ఇది వచ్చేసి మా చిన్న పాప డ్రెస్సు. తనకి పరికిణీలో వచ్చేసి ఇలా ఆరెంజ్, నెమలికంఠం కలరు, గ్రీను అన్నీ వచ్చేసాయి. ఆ కలర్స్ అన్నీ యూజ్ చేసి మల్టీ కలర్ కుందన్స్ యూజ్ చేశానండి. ఇక్కడ మల్టీ కలర్ కుందన్స్ యూజ్ చేస్తే ఏమవుతుందంటే షైనీగా భలే ఉంటుందండి. ప్లెయిన్ కలర్స్ కన్నా మల్టీ కలర్ కుందన్స్ వల్ల లుక్ బాగుంటుంది. ఇక్కడ వడ్డానం లాగా వచ్చేటట్టుగా ఇలా మన వర్షం పడుతున్నట్టు ఇలా కింద చూస్తున్నారా, బీడ్స్ అయితే ఇచ్చేసాను. ఇలా బ్యాక్ సింపుల్గా వదిలేసానండి. మెయిన్ ఫ్రంట్ హైలైట్ చేశాను. హ్యాండ్స్కి కూడా లైట్గా చేసేసాను. ఇవేనండి మా పిల్లల బర్త్డే అని చెప్పేసి అన్నాను కదా, ఇందాక నా ఆరెంజ్ కలర్ది చూపించాను, అదే ఈ టైపు. ఇక్కడ చూడండి వడ్డానం వచ్చేటట్టుగా ఇలా పెట్టేశాను. మనం టై చేస్తే అది అటు ఇటు తిరిగిపోతూ ఉంటుంది కదా, అలా కన్నా డైరెక్ట్ క్లాత్ మీదే చేసేస్తే ఇంకా ఎక్కడ వెయిట్ పెట్టింది అక్కడే ఉన్నట్టు ఉంటుంది కదా అని నేనైతే ఇలా డిజైన్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి చిన్న పాపది, కట్ వర్కే ఇచ్చాను. సేమ్ నాది పిల్లలిద్దరివి కూడా సేమ్ ఒకేలా ఉండాలని చెప్పేసి కట్ వర్క్ ఇచ్చాను. ప్లస్ వడ్డానం లాగా ఇలా బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ లతలాగా వేసేసాను. మెయిన్ మెజర్మెంట్స్ మెయిన్ అండి. ఇవి వచ్చేసి ఒక శారీని అండి. ఇది ఒక శారీని తీసుకుని ఇద్దరికి డిజైన్ చేశాను. పై బాడీ పార్ట్కి వచ్చేసి పట్టు క్లాత్ తీసేసుకున్నాను, మీటర్ తీసుకున్నాను, ఇద్దరికి సరిపోయింది. హ్యాండ్స్ వచ్చేసి శారీలోవే వేసేసాను. ఇక్కడ మొత్తం సిల్వర్ కాంబినేషన్లో ఉంది కాబట్టి అలా కుందన్స్ అవి కూడా మనం రైస్ బీడ్స్ అండి, ఇవి రైస్ షేప్లా ఉంటాయి. అలా రైస్ బీడ్స్ తీసేసుకుని ఇలా డిజైన్ చేశాను. ఆ ఫ్రాక్లో శారీలో మొత్తం లోటస్ ఇవన్నీ వచ్చినాయి కదా బార్డర్లో అదిని, సో లోటస్ మెయిన్ హైలైట్ చేసి నెక్ అయితే ఈ షేప్ ఇచ్చేసాను. రెగ్యులర్ రౌండ్ కాకుండా షేప్ మార్చాను. ఇలా అండి. మనం జస్ట్ పెన్సిల్తో డ్రా చేసుకుంటే సరిపోతుంది. వీటి కోసం ప్రత్యేకించి డిజైన్స్ అయితే వేయించుకోక్కర్లేదండి. ఒకటి వేసామంటే ఆపోజిట్ ఎక్కడెక్కడ ఏ ఫ్లవర్ రావాలో ఒక పాయింట్ అనేది పెట్టుకుంటే మనకు సరిపోతుంది అనమాట. ఇది పెద్ద పాపదండి, ఇది వచ్చేసి చిన్న పాపది. సేమ్ ఇద్దరికి ఒకే డిజైన్స్ అండి. ఇంకా చాలా బ్లౌజెస్ చేశాను ఇలా మా అక్కకి, అలాగే బయటికి కూడా చాలా చేశానండి. ఆ పిక్స్ అన్నీ కూడా నా దగ్గర మిస్ అయిపోయినాయి, వేరే ఫోన్లో స్టోర్ అయి ఉన్నాయి. బట్ ఇప్పుడు షేర్ చేయడానికి అయితే అవ్వలేదు. ఇన్ ఫ్యూచర్ నేను అవి కూడా షేర్ చేస్తానులేండి. ప్రజెంట్ నేను మా పిల్లలకి చేసుకున్నవి ఇవండి. చే పిల్లలకైతే ఇంకా చేశాను, అవన్నీ ఇంకా అంత నీట్గా లేవు. ఈ ఐడియా లేదండి, ఇలా వీడియో చేసుకోవాలన్న ఐడియా లేదు. అవి అయితే కొంచెం పాడైనట్టు అయిపోయినాయి అని చెప్పేసి నేను షేర్ చేయలేదు. ప్రజెంట్ అయితే ఇవైతే ఉన్నాయి. వీటన్నిటిలో మీకు ఏది నచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నెక్స్ట్ మరొక మంచి కంటెంట్తో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Bye bye.